హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ కూడా చిన్ననాటి జ్ఞాపకాన్ని అయితే గుర్తు చేయబోతున్నాను. సో ఇదైతే జస్ట్ 10 మినిట్స్లో మనము పెట్టుకోగలిగిన గోరింటాకు అనమాట. చాలా సింపుల్గా, చాలా న్యాచురల్గా, ఎటువంటి కెమికల్స్ లేకుండా మనము సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అందంగా పెట్టుకోగలిగిన గోరింటాకు అనమాట. దాదాపు చిన్నప్పుడు ఇలా అందరూ ట్రై చేసింటారు. కాకపోతే ఇది ఎక్కువసేపు ఉండేలాగా, తొందరగా పోకుండా ఎక్కువ రోజులు మన చేతికి ఎర్రగా ఉండేలాగా ఈరోజు నేను చేసి చూపెట్టబోతున్నాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ గోరింటాకుని చిన్నప్పుడు ఎంతమంది ఇలాగా చేసి పెట్టుకున్నారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ చిన్ననాటి జ్ఞాపకాన్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఈరోజు తీసుకుంటున్నది ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయ పొట్టుతో నేను ఈరోజు గోరింటాకు చేసి చూపెట్టబోతున్నాను. సో ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. ఇక్కడ ఉల్లిపాయ పొట్టు దేనికోసము అంటే కొంచెం ఎక్కువగా రెడ్గా ఉండేదానికనమాట. ఎక్కువ రోజులు మనకి చేతి మీద ఉండేలాగా. అప్పటికప్పుడు పెట్టుకునింది అంటే ఇన్స్టెంట్గా పెట్టుకునేదంటే తొందరగా పోతుందని అపోహ ఉంటుంది కదా. సో అట్లా కాకుండా ఎక్కువ రోజులు మన చేతికి ఉండేలాగా ఈ ఉల్లిపాయ పొట్టు పనిచేస్తుంది అనమాట. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం బయట కొనుక్కొచ్చుకునే కోన్లు వాడితే కొంతమందికి ఎలర్జీలు వస్తూ ఉంటుంది, చేతి మీద దద్దుర్లు వస్తూ ఉంటాయి. నాకైతే దురద వస్తుంది అనమాట, మంటలాగా అవుతూ ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఇది ఇంకోటి ఏంటంటే దీన్ని మనం రెడీ చేసుకొని ఒక 6 నెలలు పెట్టుకున్నా కూడా ఇది సేమ్ రిజల్ట్స్ ఉంటాయి. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఏదైనా ఒక బాటిల్లో పెట్టి పెట్టేసుకున్నామనంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ మనకు ఒక 2-3 మినిట్స్లోనే మన చేయి ఎర్రబడిపోతుంది అనమాట. అంత సింపుల్ ప్రాసెస్. సో వీడియోనైతే చివరి దాకా చూడండి. ఇక్కడ నేను జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తోనే ఇది చేయబోతున్నాను. ఫస్ట్గా తీసుకునింది ఆనియన్ పొట్టు అనమాట. ఉల్లిగడ్డ పొట్టు తీసుకున్నాను, ఒక గుప్పెడు ఉల్లిగడ్డ పొట్టు. అలాగే ఒక చిన్న కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం తురిమి వేసాను అనమాట. తర్వాత దాని మీద ఒక ప్రమిద పెట్టాను. ప్రమిద కానీ లేకపోతే ఏదైనా పాడైన గిన్నె ఉన్నా కూడా జస్ట్ సపోర్ట్ కోసం అనమాట. మనం లోపల పెట్టిన గిన్నె అనేది డైరెక్ట్ అడుగున అంటకుండా దేని మీదైనా కూర్చోబెట్టినప్పుడు అది పైన ఉంటుందన్నమాట. తర్వాత ఇలాగ పైన ఒక బౌల్ని పెట్టేసుకోవాలి. ఆ బౌల్ ఎలా ఉండాలి అంటే కింద ఉండే గిన్నెలో నుంచి ఆవిరి అనేది బయటికి పోకుండా కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను పైన గిన్నెను పెట్టేసి దాంట్లో 200 ml water వేసాను. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ గిన్నె పెట్టేసుకొని ఎక్కువ వాటర్ వేసేసుకొని వెడల్పుగా ఉండేలాగా చూసుకొని పెట్టుకోండి, ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. ఇక్కడ నేను చిన్న గిన్నె పెట్టాను కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది అనమాట. చూడండి, ఇలాంటి గిన్నె అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టింది ఫ్లాట్గా ఉంది కదా, కొంచెం గుంతలాగా ఉండే గిన్నె అయితే ఇంకా డ్రాప్స్ అన్నీ బయట వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్ మనం లోపల పెట్టిన బౌల్లోనే పడిపోతాయి అనమాట.
ఇక్కడ మరీ హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల కొద్దిగా ప్రాసెస్ లేట్ అయినా కూడా మనకి ఎక్కువ ఇది అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి లోపల ఎలా వస్తుందో. ఆ ఆవిరి అనేది బయటికి పోతే మనకి లిక్విడ్ రావడానికి చాలా టైం తీసుకుంటుంది. వచ్చింది వచ్చినట్టు లోపల డ్రై అవుతూ ఉంటుంది అనమాట. అందుకు ఈ లోపల నుంచి వచ్చే ఆవిరిని బయటికి పోనీకుండా చేసుకుంటే జస్ట్ 5 మినిట్స్లో మనకి లిక్విడ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఆవిరి పోకుండా ఉండడానికి ఈ గిన్నె పెట్టాను. ఏంటంటే నేను కింద తీసుకున్న గిన్నె చిన్నగా ఉంది కాబట్టి రౌండ్గా ఉండే గిన్నె కాకుండా ఇలా ఫ్లాట్గా ఉండే గిన్నె పైన పెట్టాను. అయినా కూడా ఇది కొంచెం ఆవిరి పోకుండా ఉంటుంది అనేసి ఇంకా అలాగే చేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ వాటర్ ఎంత హీట్ అయ్యే కొద్దీ మనకి లోపల ఆవిరి అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనకి దీంట్లో నుంచి వచ్చే ఆవిరే మనకి లిక్విడ్ రెడీ అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఫైనల్గా అయితే ఇలాగా ఇంత లిక్విడ్ వచ్చేసింది. ఇంకా సరిపోతుందనేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసి దీనిని బౌల్ని అయితే పక్కకు తీసుకుంటున్నాను. లోపల అది మాడిపోయింది ఏం కాదండి, ఆ హీట్ మీద వాటర్ పోసేసుకొని గిన్నెలో అట్లనే ఒక 2 మినిట్స్ ఉంచేసేయండి. అవి పెచ్చులు పెచ్చులుగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో ఎందుకైనా మంచిది కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. మీరు కింద పెట్టుకునే గిన్నె మందంగా ఉండేది తీసుకోవాలి. ఇంకోటి ఏదైనా పాత గిన్నె అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. ఇక్కడ చూడండి అసలు లిక్విడ్ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత న్యాచురల్గా అసలు దాన్ని చూస్తుంటే ఎంత బాగుంది చూడండి. కలర్ అయితే సూపర్గా వచ్చింది కదా. సో ఇట్లా కలర్ వచ్చినప్పుడు మన చెయ్యి అయితే చాలా మంచి రెడ్ వస్తుంది. ఎక్కువసేపు పెట్టుకోకుండా జస్ట్ ఊరికే డ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇలాంటి కలర్ రావాలి మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కొంచెం లైట్ కలర్ వస్తే ఎక్కువ రెడ్ అవ్వదు, లేదు మరీ డార్క్ రావాల్సిన అవసరం లేదు. అసలు చూడండి ఎంత బాగుందో కలర్, మంచి స్మెల్ వస్తుంది, బెల్లం పాకంలాగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను మీకు కావాల్సినంత లిక్విడ్లో కుంకుమ కలిపేసుకోవాలి, మొత్తం కలుపుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీకు ఎంత కావాలో అంత కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని మనం గ్లాస్ బాటిల్లో కానీ ఏదైనా మూత ఉండే కంటైనర్లో వేసేసి స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని రోజులు కావాలన్నా ఇది నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడైనా అప్పటికప్పుడు పెట్టుకోవాలనుకుంటే ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు మనం పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఒక 5 మినిట్స్లో మన చేతి మీద ఉంచుకుంటే సరిపోతుంది. మన చెయ్యి మంచి రెడ్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనము రాత్రంతా పెట్టుకోవడమో లేకపోతే కోన్లు తెచ్చుకొని పెట్టుకోవడమో ఇట్లాంటి పని లేకుండా జస్ట్ 5 మినిట్స్లో instant గా రెడీ అయిపోతుంది అనమాట. చూడడానికైతే చాలా న్యాచురల్గా ఉంటుంది. దీంట్లో కలపాల్సిన కుంకుమ, ఈ కుంకుమ ఆ కుంకుమ అని ఏం లేదు, జస్ట్ ఒక మంచిగా రెడ్గా ఉన్న కుంకుమ కలిపితే సరిపోతుంది అనమాట. ఇక్కడ నా కుంకుమ కొంచెం బ్రౌన్గా ఉంది. రెడ్ కలర్లో ఉండే కుంకుమ అయినా బ్రౌన్ కలర్ అయినా పర్వాలేదు, కాకపోతే పింక్ కాకుండా చూసుకోండి కుంకుమని. తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం చిక్కగానే వేస్తున్నాను, కుంకుమ ఎక్కువ వేసాను అనమాట.
మీరు కోన్ లాగా చిన్న చిన్న designs వేసుకోవాలనుకుంటే ఇట్లా చిక్కగా కాకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా చూసుకోండి. అంటే వాటర్ బేస్లో ఉంటే మీకు ఏంటంటే ఏదైనా టూత్ పిక్ తీసుకొని, సన్నని టూత్ పిక్ తీసుకొని మీరు designs వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇయర్ బడ్ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఈరోజు పెట్టబోయే డిజైన్ ఏంటంటే జస్ట్ ఫిల్ చేసేదన్నమాట, బాక్సుల్లో ఫిల్ చేసుకునే డిజైన్ అనమాట. మీరు చిన్నగా వేసుకోవాలనుకుంటే కనుక, కోన్లాగా వేసుకోవాలనుకుంటే మంచిగా సన్నని టూత్ పిక్ కానీ లేదంటే సూది లాంటిది కానీ సన్నగా ఉండేది తీసుకొని ఇక్కడ ప్రిపేర్ చేసుకునే లిక్విడ్ కొంచెం లిక్విడ్ బేస్ లాగా ఉండేలాగా చూసుకొని పెట్టుకోవచ్చు. మీరు ముందు ఏదైనా పెన్తో మనం ఒక డిజైన్ని డ్రా చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట పెట్టుకునేదానికి. మీరు చందమామ పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది చేతి మీద. చిన్నపిల్లలకైనా కూడా పెద్దవాళ్ళకైనా ఎవరైనా కూడా చాలా మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లలకు కూడా చాలా ఈజీగా పెట్టేసేయచ్చు. వాళ్ళకి ఆకు గోరింటాకు కానీ mehndi కోన్ కానీ పెట్టేస్తే వాళ్ళు అంతా పూసేసుకుంటూ ఉంటారని అనుకుంటాం కదా. దీనినైతే జస్ట్ చందమామ పెట్టేసి వాళ్ళకి ఫింగర్స్కి నింపేసామంటే చాలా ఈజీగా తొందరగా పండిపోతుంది, వాళ్ళు ఎక్కడ అంటించుకోకుండా ఉంటారనమాట. ఇక్కడ నేనైతే ఇది ప్రిపేర్ చేస్తుంటే నాకు చిన్నప్పుడు గుర్తొచ్చిందనమాట. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. సో ఫర్టిలైజర్స్ తెస్తారు కదా పంట పొలాలకి వేయడానికి, అవి రేకు డబ్బాల్లో వచ్చేటివి అనమాట. ఆ రేకు డబ్బాలు ఏంటంటే వాళ్ళు యూజ్ చేసుకున్న తర్వాత పక్కన ఎత్తి పెడతా ఉంటారు, చాలా ఉంటాయి కాబట్టి పెద్ద సంచులో వేసి పెడతారు. సో అవి సండే రోజు మేము తీసుకొని కట్ చేయించుకొని పైన మూత కట్ చేయించుకొని ఇంకా చిన్నవి ఒక 3 రాళ్ళు పెట్టేసుకొని పొయ్యి పెట్టుకుంటాము. ఆ గిన్నెలో అంటే ఆ డబ్బాలో రేకు డబ్బాలో బెల్లం వేసేసి కొబ్బరి చిప్ప పెట్టుకొని పైన వాటర్ పెట్టేసి ఇట్లా చేసేవాళ్ళం అనమాట. ఒక్కోసారి ఆ రాళ్ళు సరిగా కూర్చోలేక దొల్లిపోయేటి. అట్లాంటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మీలో ఎంతమందికి ఇలాగ గుర్తొచ్చింటే కామెంట్ పెట్టండి. అలాగా రేకు డబ్బాలు దొల్లిపోవడము, మళ్ళీ పెట్టుకోవడము, మళ్ళీ చేసుకోవడము, ఎంత ఓపిక ఉండేది అసలు. ఇట్లాంటివి చేస్తుంటే ఆడపిల్లలం కాబట్టి ఇష్టంగా చేసుకుంటాం కదా. ఏవైనా కూడా చిన్నప్పటి మెమోరీస్, ఆ చిన్నతనంలో ఉండే అల్లరి ఆటలు అవన్నీ కూడా మనకి ఇప్పుడు బరువు బాధ్యతలు పెరిగిన తర్వాత అదే ఆ లైఫే బాగుండేది అనిపిస్తుంది కదా. అదే నేను అంతా వేసుకున్నాక ఇలాగా కంప్లీట్ అయిపోయిందనమాట. సో చూడండి ఎట్లా వచ్చిందో డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చింది కదా. అందుకోసము నేను ఇయర్ బడ్ తీసుకున్నాను. చాలా 1-2 మినిట్స్లోనే ఇది కంప్లీట్ అయిపోతుంది, అంత ఈజీగా వేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. ఇట్లా చేతులకే కాదు కాళ్ళకి కూడా మనకి నచ్చిన designs పెట్టుకోవచ్చు. పెళ్ళిళ్ళప్పుడు మనమైతే కాళ్ళకి కూడా mehndi పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో మనకి నచ్చిన డిజైన్లు అన్నీ కూడా ఇలాగా ఒక సన్నని పుల్ల తీసుకొని నేనైతే ఇక్కడ టూత్ పిక్ తీసుకున్నాను. చూడండి ఎంత నీట్గా పెట్టేసుకోవచ్చో, ఇలాగ designs వేసేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే ఇలా సైడ్స్లో కూడా డిజైన్ని జిగ్జాగ్ లాగా వేసేసుకోవచ్చు, మంచిగా మొగ్గులు లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఒక 10 మినిట్స్కి చూడండి ఇలాగా మొత్తం కూడా డ్రై అయిపోయింది అనమాట. ఇలా కుంకుమ రాలిపోతుంది. సో నేనైతే ఇంకా వాటర్ తీసుకున్నాను, వాటర్తో కడిగి చూపిస్తాను. అసలు కలర్ అయితే భలే వచ్చింది, ఎంత ముద్దుగా ఉందంటే నాకు గోరింటాకు అంటే ఇష్టం, కానీ ఆకు తెంపుకొచ్చి పెట్టుకునేంత ఓపిక ఉండదన్నమాట. mehndi కోన్లు అంటే నాకు అంత సెట్ అవ్వవు, చేయి మీద అంత ర్యాషెస్ లాగా రావడము, మండినట్టు అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో నేను కోన్ అయితే అసలు ఎప్పుడు పెట్టుకోను. ఎక్కువగా అయితే గోరింటాకు, ఆకు గోరింటాకే. కాకపోతే ఇంకా అది అంత తెంపుకొచ్చుకోవడము, మిక్సీ వేసుకోవడం నాకు పెట్టుకునేంత ఓపిక ఉండదు కాబట్టి సో ఇలాగా పెట్టేసుకుంటే అయితే చాలా క్విక్గా అయిపోద్ది అనమాట. మనం ఆ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు కుంకుమ కలిపేసి మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఎంత ఈజీ ప్రాసెస్లో అవుతున్నప్పుడు మనం ఇంకా కష్టపడాల్సిన పని ఏముంది. సో న్యాచురల్గా మనము ఇంట్లో ఉండే వాటితో ప్రిపేర్ చేసుకుంది జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో జస్ట్ 5-10 మినిట్స్లోనే మనకి కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ ఇలా అయిన తర్వాత ఒకసారి క్లాత్తో తుడుచుకున్న తర్వాత కొంచెము ఫ్యూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కానీ లేదంటే వ్యాజ్లైన్ కానీ మీరు ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే డైరెక్ట్ మనము నెక్స్ట్ ఏదైనా సోప్ వాష్ చేసినా కూడా పోకుండా ఉంటుందన్నమాట. డైరెక్ట్ సోప్ వాష్ చేయకుండా ఫస్ట్ వాటర్తో కడిగిన తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని తర్వాత మీరు సోప్ పెట్టుకున్నా కూడా ఆ రెడ్ కలర్ అనేది అలాగే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట, ఆనియన్ వేసాం కాబట్టి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. మీలో చిన్నప్పుడు ఇది ఎంతమంది ట్రై చేశారో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. మీకు నేను పెట్టే వీడియోస్ ప్రతిదీ నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో చాలా reuses videos, craft videos, waste bottle craft ideas చాలా ఉన్నాయి. అలాగే kitchen tips, home maintenance ideas అన్నీ కూడా ఉన్నాయి. మీకు అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతాయి కాబట్టి ఒక్కసారి ఛానల్ని విజిట్ అయ్యి వీడియోస్ చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching.